రెబల్ స్టార్ ప్రభాస్ రికార్డుల వేటాడుతున్నాడు. ఒక పక్క బాలీవుడ్ ని తొక్కిపెట్టి నారతీస్తూనే మరో పక్క కలెక్షన్ల సునామీ సృష్టిస్తున్నాడు. Salaar ఆరు రోజుల కలెక్షన్స్ అత్యధిక స్థాయిలో రికార్డులు అయితే నమోదవుతున్నాయని చెప్పొచ్చు. ఈ ఏడాదిలోనే అత్యధిక వసూళ్లు రాబట్టిన సినిమా Salaar. డిసెంబర్ ఇరవై రెండున విడుదలైన ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. డైరెక్టర్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన ఈ సినిమా రెండు వేల ఇరవై మూడులోనే అత్యధిక ఓపెనింగ్స్ సాధించిన భారీ బడ్జెట్ మూవీగా నిలిచింది. ఈ సినిమా మొదటి రోజే రికార్డు స్థాయి కలెక్షన్స్ రాబట్టింది. మొదటి మూడు రోజుల్లో భారీగా వసూళ్లు రాబట్టి ఈ మొదటి మూడు రోజుల్లో భారీగా వసూళ్లు రాబట్టిన ఈ సినిమా ఆ తర్వాత నాలుగైదు రోజుల్లో కాస్త తగ్గినట్టు కనిపించింది. కానీ ఇప్పుడు ఈ సినిమా ఐదు వందల కోట్ల చేరువలో ఉంది. నిన్న ఒక్కరోజే దాదాపు ఇరవై మూడు కోట్లకు పైగా వసూలు చేస్తుంది. ఏడాదిలో అత్యంత భారీ అంచనాల మధ్య విడుదలైన డంకీ సినిమాతో పోటీ పడి మరీ గెలిచింది గెలిచింది నిలిచింది Salaar. షారుఖ్ నటించిన ఈ సినిమాపై ప్రభాస్ Salaar చిత్రం పైచేయి సాధించింది. Salaar కంటే ఒక రోజు ముందే విడుదలైన డంకీ సినిమా ఇప్పటి వరకు భారతదేశంలో నూట నలభై కోట్లు వసూలు చేసింది. ఏడాది ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల కోట్ల మైలురాయి అందుకున్న ఏకైక సౌత్ ఇండియన్ సినిమా జైలర్ గా నిలిచింది. ఇప్పుడు ఈ రికార్డు బ్రేక్ చేసేందుకు Salaar అతి తక్కువ దూరంలోనే ఉంది. ఈ సినిమాలో శృతి హాసన్, పృథ్వీరాజ్ సుకుమారన్, జగపతిబాబు, శ్రియారెడ్డి కీలక పాత్రలు నటించడం అయితే జరిగింది. సో మొత్తానికి చెప్పాలంటే బాలీవుడ్ సినిమాలన్నీ వాళ్ళకున్నటువంటి ఆహాన్ని మొత్తాన్ని కూడా Salaar దెబ్బతో రూపుమాపేలా చేశాడు ప్రభాస్.